నమస్తే అండి. ప్రస్తుతం మార్కెట్ స్లో ఉండడం వల్ల తక్కువ బడ్జెట్ లో మంచి ఇండిపెండెంట్ హౌస్ ఇవాళ మీ ముందు తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి మనకు east south corner, two side thirty feet road ఉంటుంది. జీ ప్లస్ వన్ పర్మిషన్ తో కన్స్ట్రక్షన్ చేసిర్రు. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో ఉంటది. గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసి మనకు టూ కార్స్ పట్టేలా పార్కింగ్, అలాగే వన్ బిహెచ్కే రావడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అన్ని డీటెయిల్స్ మీకు వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు ఓన్లీ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటేనే మాకు కాల్ చేయండి. అలాగే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళినట్టయితే మనకు టూ బిహెచ్కే రావడం జరుగుతుంది. ఇందులో కూడా మనకు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి. చాలా బాగా కన్స్ట్రక్షన్ చేసిర్రు. ఈ కన్స్ట్రక్షన్ అయితే అప్పుడు మేము కూడా చూడడం జరిగింది. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిర్రు. మళ్ళీ మన కార్నర్ బిట్ కాబట్టి, two side thirty feet road కాబట్టి ఎప్పుడు లైఫ్ టైం వెంటిలేషన్ ఉంటుంది. మళ్ళీ ఇది హెచ్ఎండిఏ అప్రూవ్డ్ వెంచర్ లో ఉంటుంది. మీరు ఏ బ్యాంక్ నుండి అయినా ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ రావడం జరుగుతుంది ఈ ప్రాపర్టీకి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి. దానివల్ల చాలా మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే మీకు ఏ ఏరియా హౌసెస్ కావాలో కామెంట్ పెట్టండి. అలాగే మా ఇన్స్టాగ్రామ్ పేజ్ తప్పకుండా ఫాలో అవ్వండి. అడ్రస్ వచ్చేసి ఉప్పల్ మెట్రోకి లెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. నారపల్లి నుంచి ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. Seventy five lakhs negotiable.